భారీ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. లంక గ్రామాల పరిస్థితి అతలాకుతలంగా ఉంది. ముఖ్యంగా నిడదవోలు పరిధిలో పరిస్థితులు ఆగమ్య గోచరంగా మారాయి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థులు, పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు. ముంపు ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ సందర్శించి పరిశీలించారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. నిడదవోలుతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో పరిస్థితి వర్షాల వల్ల భయానకంగా తయారైంది. రాకపోకలు స్తంభించిపోయాయి. సహాయక చర్యలు నిర్వహించడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. లంక గ్రామాలు కూడా అతలాకుతలమయ్యాయి. చెరువులు ఉప్పొంగిపోతున్నాయి. వరదలు పోటెత్తుతున్నాయి. రహదారుల నిండా నీరు చేరింది. గుంతలు కూడా జలమయమయ్యాయి. ఈ పరిణామాల నేపథ్యంలో సహాయక చర్యలను మరింతగా స్పీడ్ గా ముమ్మరం చేయాలని సీనియర్ పాత్రికేయురాలు భాగ్యలక్ష్మి నిడదవోలులో క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ జిల్లా కలెక్టర్కు మరియు మంత్రులకు మరియు ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు ప్రాంతంలో పరిస్థితులను సమీక్షించారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు.